పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా విశ్వధాభిరామ వినురవేమ. ఈ పద్యాన్ని నేను ఎందుకు ఇప్పుడు చెప్తున్నానో అర్థం అవ్వకపోవచ్చు మీకు. వీడియో చివరిలో చూడండి, ఖచ్చితంగా మీకైతే కనెక్ట్ అవుతుంది dots అంతా. సరే, ఇకపోతే Pawan Kalyan గారు ఈరోజు గెలిచారు. మరి Pawan Kalyan గారు పొలిటీషియన్గా Jagan కంటే కూడా గొప్పవాడా, Jagan గారి కంటే పొలిటీషియన్గా సక్సెస్ఫుల్లా గొప్పవారా అని చెప్పి చూస్తే, నేను ఖచ్చితంగా Jagan గారి కంటే ఒక్క విషయంలో Pawan Kalyan గారు ఒక మెట్టు ఎక్కారు. పొలిటీషియన్గా Jagan గారి కంటే కూడా పెద్దవారే అని చెప్తాను. మేబీ చాలామంది అడగొచ్చు, అరే 175 ప్లేసెస్లో లాస్ట్ టైం సింగిల్గా కంటెస్ట్ చేసి 151 సీట్స్ని గెలుపొంది సీఎం అయిపోయిన వ్యక్తి ఆయన ఎక్కడ, మళ్ళీ ఇంకొకసారి కూటమి అని చెప్పి వీళ్ళంతా గుంపులు గుంపులుగా వచ్చినా కూడా సోలోగా తన ఒక్కడే 175 స్థానాల్లోనూ కంటెస్ట్ చేసి అఫ్ కోర్స్ ఓడిపోయారన్న విషయం పక్కన పెట్టినా కూడా సీఎం పదవి కోసం సీఎం రేసులో ఉన్న వ్యక్తి ఆయన, సీఎంగా పనిచేసిన వ్యక్తి ఆయన, ఆయన కంటే Pawan Kalyan గారు గొప్ప పొలిటీషియన్ అని చెప్పి ఎలా చెప్తామని చెప్పి అడగొచ్చు. నేను స్టార్టింగ్లోనే చెప్పాను, ఒక్క విషయంలో ఇప్పటి వరకు అయితే ప్రూవ్ అయింది నిజంగానే Jagan గారి కంటే Pawan గారు గొప్ప పొలిటీషియన్ అని చెప్పి. అది ఏ విషయం అంటే, నిన్న గెలిచిన తర్వాత 21కి 21 స్థానాల్లో, 2కి 2 పార్లమెంట్ స్థానాల్లో గెలిచిన తర్వాత 100% సక్సెస్ రేట్ గెలిచిన తర్వాత 0 to 100 అని చెప్పాలి. ఆయన ఇచ్చిన ఒక స్పీచేనండి నేను ఇలా చెప్పడానికి కారణం. ఆయన స్పీచ్లో మరీ ముఖ్యంగా ఈ వాక్యాన్ని చూడండి.
ఈరోజు మీ అందరికీ janasenaparty office కేంద్ర కార్యాలయం నుంచి, ఈ వేదిక నుంచి ఒకటే చెప్తా ఉన్నాను మీ అందరికీ, వైసీపీ వైఎస్ Jagan గారు కానీ వారు నాకు వ్యక్తిగతంగా వారు నాకు శత్రువులు కాదు. మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది చాలా ముఖ్యమైనది, వైసీపీ పార్టీని భవిష్యత్తులో ఇబ్బంది పెట్టడానికి విజయం కాదు. 5 కోట్ల మంది ప్రజల పైన వారి భవిష్యత్తు కోసం పునాది వేయడానికి ఉన్న రోజులు ఇవి, అంతేగాని కక్ష సాధింపుల కోసం కాదు.
ఇల్లు అలగ్గానే పండగ కాదు అన్న విషయం నాకు చాలా నచ్చింది. And at the same time కక్ష సాధింపు రాజకీయాలు మనం చెయ్యబోవట్లేదు, గెలిచేశాం, ఇప్పుడు మనకి రెస్పాన్సిబిలిటీస్ ఇంకా పెరిగాయి. ఆయన టంగ్ని కంట్రోల్ చేసుకోవడం పాటుగా మొన్న ప్రచారాల్లో 100 అనుండొచ్చు, ఆయన Jagan అది ఇదని చెప్పి మాట్లాడుండొచ్చు. బట్ గెలిచిన తర్వాత టంగ్ స్లిప్ అవ్వకుండా కంట్రోల్గా ఉండడమే కాకుండా ఆయన యొక్క అభిమానుల్ని, పార్టీ శ్రేణుల్ని కూడా కంట్రోల్ చేసే విధంగా, ఒక సరైన దారిలో నడిపించే విధంగా గెలుపు తర్వాత మన రెస్పాన్సిబిలిటీస్ పెరిగాయి అన్న మాటల్లో ఆయన నిజంగానే Jagan గారి కంటే ఒక మెట్టు ఎక్కువ మంచి పొలిటీషియన్గా ప్రూవ్ చేసుకున్నారు. ఎందుకు మళ్ళీ చెప్తున్నానంటే, లాస్ట్ టైం Jagan గారు గెలిచిన తర్వాత అసెంబ్లీలో వాళ్ళు చేసిన పనులు అట్లాంటి ఇట్లాంటివి కాదు. మరి కొడాలి నాని ఇంకా అనిల్ కుమార్ యాదవ్, ఇంకా చాలామంది చెప్పుకుంటూ పోవచ్చు. ఇటువంటి వారు అసలు అపోజిషన్ పార్టీ, అది ఒక పెద్ద ఎక్స్పీరియన్స్డ్ పొలిటికల్ లీడర్ ఆయన చంద్రబాబు నాయుడు గారు అన్న ఇదంతా లేకుండా వాళ్ళని మరీ నీచంగా మాట్లాడడం, అసలు కొంత కూడా అది అసెంబ్లీ ప్రజలు మనల్ని చూస్తున్నారనే ఒక మినిమం రెస్పెక్ట్ కూడా లేకుండా వాళ్ళు చేసిన వ్యాఖ్యలు కానివ్వండి, నిజంగా ఒక రకంగా చెప్పుకోవాలంటే అసెంబ్లీని ఒక ఫిష్ మార్కెట్ గాను ఒక రౌడీ దర్బార్ లాగా మార్చేశారు వాళ్ళు. సో అప్పుడు నిజంగా జగన్ గారు అనుకోని ఉంటే కంట్రోల్ చేసి ఉండొచ్చు, ఒక పొలిటీషియన్గా ఇంకొక మెట్టు ఎదుగుండొచ్చు. అఫ్ కోర్స్ అంతకుముందు ఆయన ఓడిపోయినప్పుడు 2014లో టీడీపీ హేళన చేసుండొచ్చు, అసలు హేళన చేశారు, చేసుండొచ్చు ఏంటి, హేళన చేశారు. నువ్వు చేసావు, నేను నీకంటే ఎక్కువ చేసి చూపిస్తాననేది ఎంతవరకు సరైన పద్ధతి? బట్ ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అదే చెప్పారు, కక్షపూరితమైన రాజకీయాలు మనం చేయబోవట్లేదు, నిన్నటిది పాస్ట్ is past, ఈ రోజు నుంచి మనం ఆలోచించబోయేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క డెవలప్మెంట్ మాత్రమే, అది మాత్రమే మా యొక్క రెస్పాన్సిబిలిటీ, అది మాత్రమే మా ఎజెండా అని చెప్పి ఆయన చెప్పిన మాటల్లో నిజంగానే ఒక మెట్టు జగన్ గారి కంటే పొలిటీషియన్గా ఎత్తు ఎదిగారు పవన్ కళ్యాణ్ గారు అనడంలో ఎటువంటి డౌట్ లేదు. ఈ రోజు ఆ మాట అన్నారు, చాలా సంతోషం. నిజంగానే రేపు అసెంబ్లీలో కూడా ఎంతో బాధ్యతగా, ఎంతో రెస్పాన్సిబుల్గా, ఎంతో రెస్పాన్సిబిలిటీగా, ఎస్ ప్రజల డబ్బులతోనే అసెంబ్లీ నడుస్తుంది అన్న విషయాన్ని మనసులో పెట్టుకొని చాలా చాలా రెస్పాన్సిబిలిటీతో జనాల యొక్క సమస్యల్ని అక్కడ ప్రశ్నించడమే కాకుండా చర్చించడం, ఇంతవరకు ప్రశ్నించడానికి పెట్టిన పార్టీ అన్నా కూడా ఇప్పుడు చర్చించడానికి ఒక అవకాశం ఇచ్చారు, అసెంబ్లీలో పంపించారు 21 మందిని. సో అలా అందులో అధికార పక్షంతో ఉన్నారు ఆయన. సో అక్కడ చర్చించి దాని సమస్యల్ని ఆయన వెలుగులోకి తీసుకొచ్చి పరిష్కారాన్ని ఇవ్వాలి. సో ప్రజల యొక్క వాల్యుబుల్ ఓట్స్ని ఆయన ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోవాలి అనే ఒక కోరిక నాతో అయితే చాలా చాలా బలంగా ఉంది. మనం ఆ రోజే ఒక వీడియోలో చెప్పాం పవన్ కళ్యాణ్ గారి గురించి, సీఎం సీఎం అని ఊరికి అరవడం కాదు, ఆయన తీసుకునే స్టెప్స్లో తోడుగా ఉండేదే నిజమైన ఫాలోవర్స్ యొక్క లక్షణం అని చెప్పి ఆ రోజు చాలామంది తిట్టారు నన్ను, వైసీపీ అభిమాని అన్నారు, పేటీఎం బ్యాచ్ అన్నారు. ఇప్పుడు ఇలా మాట్లాడడం వల్ల నన్ను కొంతమంది వైసీపీ అభిమానులు పావలా బ్యాచ్ నువ్వు అని చెప్పి కూడా అనిపించవచ్చు, అని కూడా అనొచ్చు. So I don't worry about that. So no doubt finally నేను చెప్పేది, పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా, విశ్వధాభిరామ, ఈ మాటలకి పవన్ కళ్యాణ్ పేరే చిరునామా. See you again.